హాయ్, ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ అయినటువంటి పచ్చడి ఒకటి చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. 4 ఉల్లిపాయలు, ఒక 10 ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఉప్పు, జీలకర్ర. దీనికి అన్నీ పచ్చివే, ఎక్కడ స్టవ్ వెలిగించాల్సిన పని లేదు. మొదటగా ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, జీలకర్ర. ఇది ఇట్లా కచ్చాపచ్చగానే రుబ్బుకోవాలి, మరీ మెత్తగా రుబ్బుకుంటే బాగుండదు అనమాట. ఎంతో రుచికరమైనటువంటి రాయలసీమ ఉల్లిపాయ పచ్చడి తయారైంది. ఇదంతా పచ్చివే, ఎక్కడ స్టవ్ వెలిగించాల్సిన పనే లేదన్నమాట. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే వీర లెవెల్లో ఉంటుందన్నమాట ఈ పచ్చడి. మనకి ఒళ్ళు నోరు బాగలేనప్పుడు అలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది.